Hi అండి, welcome to my channel. So ప్రీవియస్గా మనం PHYSICS MOST IMPORTANT MCQs అనేవి ఆల్రెడీ క్లాస్ వన్లో నేర్చుకున్నాం. ఇది దాని కంటిన్యూషన్ అండి. క్లాస్ టూ అనేది క్లాస్ టూ అనేది దాని కంటిన్యూషన్. సో ఇందులో మనం కూడా యూనిట్స్ అనేది నేర్చుకుంటాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ అండి, రైల్వేస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే గ్రూప్ డి పెట్టి ఉన్నారో, ఆల్రెడీ మనకి నెక్స్ట్ మంత్ అంటే నవంబర్లో ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళకైతే చాలా ఇంపార్టెంట్. ఇందులో మనం ప్రతిదీ కూడా తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి బిట్ కూడా మనం చాలా క్లారిటీగా నేర్చుకుందాం. ఓకే, ఇంకా లేట్ చేయకుండా మనం ఫస్ట్ బిట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ ఏంటో చూద్దాం. ఓకే, రైట్ రైట్ సో ఇక్కడ చూడండి, S I units of weight. Weight యొక్క ఎస్ఐ యూనిట్స్ ఏంటి అంటే ఆప్షన్స్ ఏం ఇచ్చాడు? A kilogram, okay, newton, gram, dyne. So S I units of weight అనేది ఏమవుతుందంటే న్యూటన్ అనేది అవుతుంది అనమాట. ఇది రైట్ ఆన్సర్. ఓకే, రైట్, బాగానే ఉంది. అయితే వెయిట్కి ఏంటి డైమెన్షనల్ ఫార్ములా ఏమిచ్చాడు? M L T to the power of minus two. ఇది ఎలా వచ్చింది మనం చూద్దాం. Weight is equals to mass into acceleration. Mass అంటే కేజీ కదా, కేజీ యాక్సిలరేషన్ అంటే meter per second square. That is kg mass M, meter అంటే length L, so second square, second అంటే టీ. ఎన్ని ఉన్నాయి? టూ కదా, స్క్వేర్ కాబట్టి మైనస్ టూ పైకి వస్తాయి. This is dimensional formula of weight. అర్థమైందా? Okay, clear. Next question చూద్దాం. Right, so units of momentum. So already మనకి యూనిట్స్ ఆఫ్ మూమెంటం ఏంటో చూద్దాం. ఇక్కడ మనం ఆప్షన్స్ అనేవి నాలుగు ఇచ్చాడు, ఒకసారి చూసుకోండి. బట్ యూనిట్స్ ఆఫ్ మూమెంటం అనేది ఒకసారి డెరైవ్ చేద్దాం. What is the definition of momentum? Formula. So formula అంటే ఏంటి? సో ఫార్ములా ఏంటి మూమెంటంకి? Mass into velocity. This is formula for momentum. So మాస్కి ఏంటి యూనిట్స్? కేజీస్. వెలాసిటీ, అసలు వెలాసిటీ అంటే ఏంటి? Displacement by time. Okay, displacement by time. Then so డిస్ప్లేస్మెంట్కి ఏంటి? డిస్ప్లేస్మెంట్ అంటే లెంతే కదా, that is distance. Displacement అంటే that is length, that is in meters. Okay, right. So by time అన్నాడు, మీటర్ బై సెకండే కదా, రైట్. ఇది పైకి వెళ్తే ఏమవుద్ది? K G meter second to the power of one minus one. This is formula. This is units of momentum. Okay, units of momentum ఎక్కడ ఉంది? సో ఇదిగో బిలో ఉంది. ఇది రైట్ ఆన్సర్, రైట్. అయితే దీనికి డైమెన్షన్ ఫార్ములా రాయండి. కేజీ అంటే ఎం, రైట్, ఎం అంటే L, T power minus one. This is the dimensional formula of momentum. Okay, clear.
So నెక్స్ట్ది చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, S I units of electric charge. So electric charge ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు, volt, coulomb, kelvin, K G. So దీని ఆన్సర్ వచ్చి కూలుమ్ అనమాట. సో ఎలక్ట్రిక్ ఛార్జ్ యొక్క యూనిట్స్ ఏంటి? ఎస్ఐ యూనిట్స్. ఎస్ఐ యూనిట్స్ ఏంటి? కూలుమ్స్. ఓకే, కేజీ అంటే మాస్ అంటాం, kelvin temperature, voltage and voltage. Then it is okay. Four options అనేవి కవర్ అయిపోయాయి. బట్ ఇక్కడ ఇంకోటి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే electric charge is equals to so electric current into time. అంటే దీని అర్థం ఏంటంటే ఒక electric charge, electric charge denoted by Q. Next వచ్చే క్లాసెస్లో ఇది చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. Q is equals to electric current అంటే I into T. So I into T time. అంటే ఎలక్ట్రిక్ ఛార్జ్ మనకి ప్రొడ్యూస్ అవ్వాలంటే is equals to current time, ఎంత టైంలో, కొంత టైంలో ప్రొడ్యూస్ చేసే కరెంట్కి ఈ రెండు ప్రోడక్టే ఎలక్ట్రిక్ ఛార్జ్ అనేది వస్తుందని చెప్పాడు. ఓకే, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రిక్ ఛార్జ్ యొక్క ఎస్ఐ యూనిట్స్ ఏంటంటే coulombs. Okay, clear. Okay, next question చూద్దాం. ఓకే, ఇక్కడ చూడండి, ఎస్ఐ యూనిట్స్ ఆఫ్ స్ట్రెస్, స్ట్రెస్కి ఎస్ఐ యూనిట్స్ అంటే చూద్దాం. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు, K G per centimetre square, newton, newton per metre square, watts. ఇవి నాలుగు ఆప్షన్స్. ఓకే, స్ట్రెస్కి మనకు ఫస్ట్ ఏం తెలుసుకోవాలంటే stress is equals to load by area. This is the formula. So load వచ్చేసి సో ఎఫ్, లోడ్ అయినా ఫోర్స్ అయినా ఫోర్స్ బై ఏరియా అయినా ఏదైనా ఒకటే, ఫోర్స్ బై ఏరియా. ఫోర్స్కి ఏంటి న్యూటన్, ఏరియాకి ఏంటి మీటర్ స్క్వేర్. అంటే దీని యొక్క యూనిట్స్ ఏంటి newton per metre square. Clear? అంటే ఏంటి option? Option C. So newton per metre square is answer. So only newton ఉంది ఇక్కడ చూడండి, ఇది ఫోర్స్కి. వాట్ అంటే ఏం తెలుసు కదా, పవర్. పవర్కి యూనిట్స్ ఏంటి? Okay, right, clear, right. Okay, next question చూద్దాం. సో ఇక్కడ చూడండి, మ్యాచ్ the following ఇచ్చాడు. సో ఇందులో ఫస్ట్ వన్ టూ త్రీలో magnetic flux density, self inductance, magnetic flux అని ఇచ్చాడు. సో ఇది ఇక్కడ ఆప్షన్స్ ఇవతల వైపు ఏ అనేది Tesla, B weber, C henry. ఇందులో మనం చూద్దాం. సో మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి ఫ్లక్స్ డెన్సిటీకి ఏంటి? సో మనకి టెస్లా అనేది ఉంటుందండి. సో మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి so C G S and M K S, Tesla అనేది ఎంకేఎస్ అయితే, సో సిజిఎస్ అనేది, సిజిఎస్ యూనిట్స్ ఏంటంటే గస్ అంటారు అనమాట. ఏమంటారు? గస్. గుర్తుపెట్టుకోండి, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్ డెన్సిటీకి టెస్లా అనేది ఎంకేఎస్ యూనిట్, సిజిఎస్ అనేది గస్ అంటారు. ఇండక్టెన్స్కి మనకి మ్యాగ్నెటిక్ ఇండక్టెన్స్కి హెర్నీ అవుద్దండి, హెర్నీ. ఓకే, మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి వచ్చి వెబర్ అండి. ఇదేంటి వెబరు? ఎంకేఎస్ యూనిట్ అనమాట. అదేవిధంగా సిజిఎస్ యూనిట్ అనేది ఉంటుంది, అదేంటంటే మ్యాక్స్వెల్. మ్యాక్స్వెల్ అనేది మ్యాగ్నెటిక్ ఫ్లక్స్కి C G S units. So చూడండి, ఒకటి అనేది ఏ, రెండు అనేది రెండోది సి, మూడోది B. A C B, A C B, A C B, A C B, ఇది డి. డి అనేది your answer అవుతుంది. Okay, clear. Okay, next question చూద్దాం ఇప్పుడు. Right, which of the following has no units, అంటే యూనిట్స్ అనేవి ఈ క్రింది వాటిలో దేనికి లేవు అని అడుగుతున్నాడు. ఆప్షన్స్ ఏమి ఇచ్చారు? Density, relative density, displacement and pressure. Okay, ఇక్కడ డెన్సిటీకి చూడు, మాస్ పర్ వాల్యూమ్. మాస్కి ఆల్రెడీ కేజీ ఉంది, వాల్యూమ్కి మీటర్ క్యూబ్ ఉంది. సో దీనికి డెన్సిటీకి ఏంటి? కేజీ పర్ మీటర్ క్యూబ్, ఇది కాదు. ఓకే, ఇక్కడ ఏముంది? డిస్ప్లేస్మెంట్. డిస్ప్లేస్మెంట్ అంటే లెంతే కదా, so meters, so already meters ఉంది, లేదు. ప్రెషర్ ఏంటి? ప్రెషర్ అంటే load by area, so newton per meter square, ఇది కూడా లేదు. లేదా పాస్కల్, ఓకే ఇది కాదు, పాస్కల్, పాస్కల్ అనేది ఉంది. So relative density, what is the relative density అనేది ఇక్కడ డెఫినేషన్ ఏంటంటే రిలేటివ్ డెన్సిటీకి, సో డెన్సిటీ ఆఫ్ సబ్స్టెన్స్, ఏదైనా substance, density of substance, substance by density of water. ఏదైనా డెన్సిటీ కదా, అంటే పైన డెన్సిటీ ఆఫ్ సబ్స్టెన్స్, డెన్సిటీ అంటే రెండు కూడా డెన్సిటీలే. సో డెన్సిటీకి ఏంటి? K G per meter cube by K G per meter cube. దీనికి దీనికి కొట్టుకుపోద్ది కదా, అంటే యూనిట్స్ అనేవి లేవు, నో యూనిట్స్. దేనికి? రిలేటివ్ డెన్సిటీకి. సో ఆన్సర్ ఏమవుద్ది? B, relative density. Clear? Okay okay next question చూద్దాం. సో ఇక్కడ ఏమంటే చూడండి, S I units of pressure. So already మనకు తెలుసు ప్రెషర్ అంటే ఏంటి? Load by area. Load అంటే ఏదో ఒక లోడ్ చూపు, load by area, so force by area. So this is newton per meter square. So ఏముంది ఇక్కడ? న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్ ఎక్కడ ఉందండి? ఇదిగో ఎక్కడ ఉంది. సో ప్రెషర్ యొక్క ఎస్ఐ యూనిట్స్ ఏంటి? Newton per meter square. అయితే దీనికి రిలేషను అట్మాస్ఫియరిక్ ప్రెషర్కి పాస్కల్లోని బారులోని చూస్తే ఏం ఏముంటుంది, దాని వాల్యూస్ ఎంత? One atmospheric pressure is equals to one zero one three two five pascals. ఇది ఓకే. వన్ అట్మాస్ఫియరిక్ బార్స్లో చెప్పు ten to the power of five అనమాట, ten to the power of minus five పాస్కల్కి ఇది ten to the power of minus five అంటే బై ఫైవ్, బైయే కదా వస్తుంది, by ten to the power of five, right? అంటే ఐదు ఐదు పాయింట్లు ముందుకి, one two three four five కదా. సో ఇక్కడ పాయింట్ పెడితే సో బార్స్లో వస్తుంది, right. One atmospheric pressure is equals to one point zero one three two five bar. ఇది answer. Okay, so pressure newton per meter square అనేది S I units of pressure. Clear? Okay, so next question చూద్దాం. Right, newton meter square K G power two minus two is S I units of అంటే ఇది దేనికి యూనిట్స్ అన్నాడు. ప్రెషర్, ప్రెషర్కి ఆల్రెడీ తెలుసు ఫోర్స్ బై ఏరియా అంటే న్యూటన్ పర్ మీటర్ స్క్వేర్, కాబట్టి ఇది కాదు. యాక్సిలరేషన్ ఏంటి ఆల్రెడీ తెలుసు, యాక్సిల metre per second square, so ఇది కాదు. మూమెంటం అంటే ఎం ఇంటూ వి అని చెప్పాం కదా ఆల్రెడీ, అంటే కేజీ వెలాసిటీ అంటే kg metre per second. Okay, kg velocity అంటే ఓకే, ఇది కాదు. సో యూనివర్సల్ కాన్స్టెంట్కి చూద్దాం. సో దీనికి సో డినోటెడ్ బై ఎఫ్, ఇది దీనికి ఒక formula F is equal G into M one M two by R square అనే ఒక ఫార్ములా ఉంటుంది. దీనిని మనం డెరైవ్ చేద్దాం యూనిట్స్. సో ఆన్సర్ ఇదే. ఓకే, ఆన్సర్ ఆ మూడు కాకపోతే ఇదే ఆన్సర్. ఓకే, దాని అర్థం అదే కదా, ఫోర్ నాలుగు ఆప్షన్లో సరే అని ఎలా వచ్చింది చూద్దాం. F is equal G into M one by M one into M two by R square. So మన జీ అనేది constant, so universal constant of gravitation అనమాట. రైట్, ఇప్పుడు G is equals to F into R square by M one into M two. Then ఫో ఫోర్స్కి ఏంటి న్యూటన్స్. రైట్, are square అంటే రేడియస్సే కదా, రేడియస్ అంటే డిస్టెన్సే కదా. సో అంటే మీటర్స్ అంటే metre square, metre into metre metre square కదా. సో ఎం వన్ ఎం టూ ఇది కేజీఏ, ఇది kg, kg into kg kg square. Right, so newton metre square, kg పైకి వెళ్తే kg power minus two. Okay, what is the units of so universal gas constant and universal constant of gravitation అంటే this is newton metre square kg power minus two. అయితే ఈ యొక్క జీ వాల్యూ కాన్స్టెంట్ అన్నాం కదా, దీని యొక్క వాల్యూ ఏంటంటే six point six seven into ten to power of minus eleven, six point six seven into ten to power of minus eleven గుర్తుపెట్టుకోండి. ఓకే, క్లియరా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి, which of the following pair does not have the same S I units. Okay S I units కలిగి లేని పెయిర్ అయింది కింది వాదిలో చూద్దాం. స్పీడ్కి ఏంటండి, ఆల్రెడీ స్పీడ్ అండ్ వెలాసిటీ అనేది సేమే. స్పీడ్ అంటే డిస్టెన్స్ బై టైం అంటే మీటర్ పర్ సెకండ్. వెలాసిటీకి ఏంటి metre per second, displacement time. వర్క్కి ఏంటి జౌల్, ఎనర్జీకి ఏంటి జౌల్, సరిపోయింది కదా. తర్వాత ఫోర్స్కి ఏంటి న్యూటన్, ప్రెషర్కి ఏంటి newton per metre square. So లేనిది ఇదే కదా. థర్డ్ వన్ ఏంటి డిస్ప్లేస్మెంట్ అంటే మీటర్, డిస్టెన్స్ అంటే మీటర్. క్లియరా? సో ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, సి అనేది ఆన్సర్. క్లియర్? ఓకే, Right, next question అనేది చూద్దాం. Right, which of the following, ఇక్కడ చూడండి, which of the following S I unit joule per second. Joule per second అనేది దేనికి యూనిట్స్ అనేది చూద్దాం. ఓకే రైట్, ఏ అనేది ఏంటి? వర్క్. వర్క్ అంటే ఓన్లీ జౌలే కదా. ఫోర్స్ అంటే ఓన్లీ న్యూటన్. థ్రస్ట్ అంటే ఇది కూడా Newton, one type of force అనమాట. కాకపోతే ఇది పర్పెండిక్యులర్గా యాక్ట్ చేస్తుంది అనమాట. ఏదైనా ఒక బాడీ మీద పర్పెండిక్యులర్గా యాక్ట్ చేస్తే దాన్ని మనం థ్రస్ట్ అంటాం అనమాట. పవర్ అంటే పవర్ is equals to ఏంటి ఏంటి జౌల్ అనమాట. So joule per second, joule per second ఇదే ఆన్సర్. జౌల్ పర్ సెకండ్ దేనికి? పవర్కి అనమాట. ఓకే రైటా, క్లియర్? దీంట్లో ఏమైనా డౌట్ ఉందా? ఏం లేదు. జౌల్ జౌల్ పర్ సెకండ్ ఎలా వచ్చింది? So power is equals to work by time అనమాట. వర్క్ కొంత టైంలో జరిగితే దాన్ని మనం పవర్ అంటాం. సో వర్క్కి ఏంటి జౌల్, టైంకి ఏంటి second. That's it, clear? Okay, next చూద్దాం. సో ఇది చూడండి, మ్యాచ్ the following. వాట్కి kilo one kilo watt, one kilo watt hour, one horse power. ఇందులో మీకు ఏది ఫస్ట్ తెలుసో అది పెట్టేసేయండి, అంటే ట్రిక్. సో ఫస్ట్ ఏం తెలుసు? హార్స్ పవర్ అంటే సెవెన్ ఫార్టీ సిక్స్ వాటే కదా, అంటే ఒకటోది డి, నాలుగోది డి. సో నాలుగోది డి ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఇది కాదు, సో ఇది కాదు. సో ఆన్సర్ మీకు తెలుసు, ఓకే. ఇది కానీ ఇది కానీ. One kilo watt hour, one watt, one watt అనేది పక్కన పెట్టేయండి. So one kilo watt hour అనేది ఏంటి? Three point six into ten to the power of six, అంటే మూడోది బి. మూడోది బి ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో ఇదే ఆన్సర్ అవుద్ది, రైటా? అంటే ఇక్కడ చూడండి, ఒకటోది ఏ, వాట్ అనేది ఏంటి? న్యూటన్ మీటర్ పర్ సెకండ్. వాట్ని ఇలా కూడా రాయొచ్చు, న్యూటన్ మీటర్ అంటే ఏం లేదు, వర్క్ బై టైమే కదా, న్యూటన్ మీటరే కదా, టైంకి ఏంటి సెకండే కదా. So newton metre per second అలా రాయొచ్చు అని చెప్పాడు. One kilo watt hour, one kilo watt అనేది కిలో అంటే తెలుసు కదా, కిలో అంటే థౌజండే కదా. సో కిలో అంటే thousand watts, kilo watt hour అంటే థౌజండ్ వాట్స్. సో అది రైటా, clear? Okay okay next one చూద్దాం. Okay, what is the another name of coulomb per second? ఇది గుర్తుపెట్టుకోండి, కూలుమ్ పర్ సెకండ్కి అనదర్ నేమ్ ఏంటంటే సో యాంపియర్. కూలుమ్ పర్ సెకండ్కి అనదర్ నేమ్ ఎట్లా వచ్చింది ఇది చూద్దాం. What is the relation electric charge is equals to I into T, ఇదే కదా చెప్పాం, రైటా? సో ఇప్పుడు మనం చూద్దాం. So what is the units of electric charge అంటే కూలుమ్స్, సారీ కూలుమ్స్. సో కరెంట్కి ఏంటి? యాంపియర్స్ కదా.
into టైంకి ఏంటి సెకండ్, రైట్. ఇప్పుడు యాంపియర్ తెలిస్తే యాంపియర్ is equal to ఏమవుతుంది? Ampere is equals to coulomb per second. Then coulomb per second is equals to ampere. That's it. Clear? Okay, next one చూద్దాం. What is the units of electric power expenditure? అంటే మన ఇంట్లో వాడేది ఏంటి, వన్ కిలో వాటా, టూ కిలో వాటా, త్రీ కిలో వాట్ అంటాం కదండి. వన్ కిలో వాటా, టూ కిలో వాటా, ఎంత పవర్ యూజ్ చేస్తామని చూస్తాం. సో మన ఇంట్లో వాడే ఎలక్ట్రిక్ పవర్ ఏంటంటే కిలో వాట్ అవర్. వన్ అవర్కి ఎంత కిలో వాట్ వాడతాం. That's it. Clear? Next one చూద్దాం. So which of the following is unit of temperature? జాగ్రత్త చూడండి. What is which of the following is unit of temperature? Okay, so ఇక్కడ చూడండి ఒకసారి. దీని అర్థం ఏంటంటే యూనిట్ ఆఫ్ టెంపరేచర్ అంటే అంటే S I units, S I units S I units of temperature అనేది ఏంటి? కెల్విన్స్. ఇవన్నీ units of temperature. Fahrenheit, degree Celsius, Celsius ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి. అయితే ఈ సెల్సియస్కి ఫారెన్హీట్కి ఈ రిలేషన్ ఏంటంటే చూడండి, సెల్సియస్కి C by five is equals to F minus thirty two by nine అనే ఒక రిలేషన్ అనేది ఉంటుంది, రైట్. ఇంకో రిలేషన్ కూడా ఉంటుంది అయ్యో. సో ఆ రిలేషన్ ఏంటంటే C by five is equals to కెల్విన్కి ఉంటుంది two seventy three by five ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇది కూడా అంటే ఫైవ్కి ఫైవ్కి పోద్ది, అంటే C is equals to K minus two seventy three like this. Okay, క్లియరా? అది నెక్స్ట్ ఇదండి ఈ పార్ట్లో వీడియోస్. సో ఈ పార్ట్లో క్వశ్చన్స్ అనేవి ఇవి. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ దీంట్లో కూడా మనం నెక్స్ట్ పార్ట్తో మళ్ళీ కలుద్దాం ఫిజిక్స్ క్వశ్చన్స్తో. సో ఈ క్వశ్చన్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్, ప్రీవియస్గా అయితే చాలాసార్లు అడిగాడు. సో ఎక్కువసార్లు రిపీట్ అయినవి అన్ని క్వశ్చన్లు ఒక చాప్టర్ నుండి కవర్ అయ్యేటట్టు చేశాను. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి, thank you very much.